హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను ప్రతిరోజు దేవుణ్ణి అయితే. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి, అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మేమైతే ఇంకా అట్లా ప్రత్యేకంగా అయితే ఏం చేయట్లేదండి, మామూలుగా రోజు చేసుకున్నట్లుగానే పూజ అయితే చేసుకుంటున్నాం. కానీ ఇంకా దసరా సెలవులు వస్తే అందరూ పుట్టింటికి వెళ్ళిపోతారు కదండి. ఆల్రెడీ చాలా మంది వెళ్ళిపోయే ఉంటారు నాకు తెలిసి. నేనైతే ఎక్కడికి వెళ్ళట్లేదండి, నేనైతే ఖమ్మంలోనే ఉంటాను. ఇంకా మన ఛానల్కి అయితే వ్యూస్ అస్సలు రావట్లేదండి, ఎందుకో అర్థం కావట్లేదు నాకు. ఇంతకుముందు సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నప్పుడే వ్యూస్ బాగా వచ్చాయి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ పెరిగినా కూడా వ్యూస్ ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. సబ్స్క్రైబర్స్ కూడా మామూలుగా షార్ట్స్కి వీడియోస్కి పెరగట్లేదండి, ఎందుకు పెరగట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ప్రతిరోజు 9కి లైవ్ చేస్తున్నాను నైటు. ఇష్టం ఉన్న వాళ్ళైతే పార్టిసిపేట్ చేయండి లైవ్లో. ఇంకా మనకు షార్ట్స్లో చూసిన వాళ్ళు కూడా అండి లైక్ అయితే ఇవ్వట్లేదు, లాంగ్ వీడియోస్ కూడా లైక్ ఇవ్వట్లేదండి. సబ్స్క్రైబర్స్ నాకు 1850 వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఉన్న వాళ్ళు చూస్తున్నారు, కొంతమంది చూస్తున్నారు, అందరూ అయితే చూడట్లేదు. చూసిన వాళ్ళు కూడా లైక్ అయితే ఇవ్వట్లేదండి, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం ఎంత ఏం కష్టం కాదు కదండి. లైక్ బటన్ మీద ఒకసారి ప్రెస్ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు లైక్ ఇవ్వట్లేదో అర్థం కావట్లేదండి. ప్రతిసారి వీడియోలో కూడా లైక్ ఇవ్వండి లైక్ ఇవ్వండి అని చెప్తూనే ఉన్నాను. అందరికీ లైక్స్ వస్తున్నాయండి. మినిమం ఇప్పుడు నాకు 1850 మంది ఉన్నప్పుడు లైక్స్ చూసిన ప్రతి ఒక్కళ్ళు 600 700 చూస్తున్నారండి చూడటం కూడా. అవి షార్ట్స్, అదే లాంగ్ వీడియోస్ అయితే ఇంకా 100 లోపే చూస్తున్నారు. ఎందుకు చూడట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంతకుముందు అయితే షార్ట్స్ చేస్తే 30,000 మంది, ఒక షార్ట్ అయితే 2,60,000 కూడా దాటాయండి. అలా చూసారు. కానీ ఇప్పుడు ఎందుకు మరి చూడట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చూడగానే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసినట్లుగా అనిపిస్తుంది. మిగతా వాళ్ళకి ఒక 500 600 మంది చూసినా వాళ్ళ దాంట్లో ఒక 100 200 లైక్లే ఉంటాయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తుంటారు, కానీ నాకు మాత్రం లైక్ ఇవ్వటం మాత్రం ఇవ్వనే ఇవ్వట్లేదు. ఎందుకో అర్థం కావట్లేదు నాకు. ప్లీజ్ మళ్ళీ ఒకసారి అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను, చూసిన ప్రతి ఒక్క వీడియోకి షార్ట్స్కి అయితే లైక్ ఇవ్వండి. ఇంకా ఈరోజు అయితే వంట స్టార్ట్ చేయలేదండి. ఇంకా వంట వచ్చేసి గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. గోంగూర కర్రీ అవుతుందా చట్నీ అవుతుందా అనేది ఇంకా ఆ స్టవ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మూడుని బట్టి అలా చేసేస్తాను. ఇంకా ఏమనుకోలేదు, ఏ చేయాలనిపిస్తే అది చేస్తాను. వంట చేసేటప్పుడు మళ్ళీ మాట్లాడుకుందామండి.
ఈ గోంగూర అయితే పొద్దున ఇంటి ముందుకు అమ్మ వస్తే కొన్నానండి. కొని దీన్ని శుభ్రంగా చేసుకొని కడిగి అయితే బుట్టలో వేసి పెట్టాను. ఇంకా తడిగానే ఉంది. అయితే చట్నీ చేసుకోవడానికి కొంచెం తడిగా ఉన్నా పర్వాలేదు కదా, అందుకే దీంతో చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొంచెమే ఉందండి, ఒక కట్టే తీసుకున్నాను, ఎక్కువగా ఎందుకులే అని చెప్పి ఒక కట్ట తీసుకుంటే కొంచెమే అయింది. ఇక దీన్ని అయితే చట్నీ చేసేద్దామండి. ఒక పక్క అయితే రైస్ పెట్టానండి, ఈ పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను. ఇందాకైతే గోంగూర చట్నీ చేస్తాను, కర్రీ చేస్తాను, ఏదనేది క్లారిటీ లేదు ఇంకా అని చెప్పాను కదా. ఇంకా గోంగూర అయితే పచ్చిమిర్చి వేసి చట్నీ చేస్తేనే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి చట్నీ చేస్తున్నా అండి. ఆల్మోస్ట్ వేగిపోయాయండి. పచ్చిమిర్చితో పాటే ఈ ధనియాల జీలకర్ర కూడా వేయించేస్తాను నేను. గోంగూర చట్నీలో టమాటా వేస్తే బాగుంటుందంటండి, నేనైతే ఎప్పుడు వేయలేదు, ఈసారి వేసి చూద్దామని ఈ రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. వీటినైతే ముక్కలుగా కట్ చేసుకుంటా ఫస్ట్, చూద్దాం ఎలా ఉంటుందో ఈసారి వేసి. ముందుగా అయితే కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసి ముందు టమాటాలు వేసి చూస్తా అండి. టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకుంటాను. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గిపోయాయి కదండి, ఇప్పుడైతే గోంగూర వేస్తాను. ఈ గోంగూరని కూడా పెద్దగా కట్ చేసుకోవాల్సిన ఏం లేదండి. ఇలా మూత పెట్టుకున్నాం అనుకోండి, అంత తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయలో సగం పాయని తీసుకుని ఇలాగ పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో వేసుకుంటాను. ఇదే టైంలో కాస్త పసుపు వేస్తున్నాండి. దీన్ని అయితే కలిపేసుకుని మూత పెట్టేసుకుంటాను. గోంగూరతో పాటు టమాటాలు, ఉల్లిపాయలు చూస్తారు కదా ఎలా ఉడికిపోతున్నాయో. దీనిలో అయితే కొంచెం ఒక్క చుక్క వాటర్ అయితే యాడ్ చేసేయండి, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు ఉడకవు కదా, అందుకోసం అని చెప్పి ఒక్క చుక్కే అండి, ఎక్కువ కాదు. ఇంకా ఇవి ఉడికిపోతున్నాయి, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. ఇంకా ఆ కొంచెం వాటర్ కూడా పోతే ఇంకా స్టవ్ ఆపేసుకొని మిక్సీ పట్టేస్తా అండి. మా గుమ్మం ముందరైతే ఒక తమలపాకు తీగ ఉంటుంది, మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నా చూడండి. పై స్టైల్ వరకు వెళ్ళిపోయిందండి ఇది. ఆకు చూసారా ఎంత పెద్దగా ఉంటుందో.
చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం బయట కొనుక్కుంటాం కదా తమలపాకులు, అలాంటిది సేమ్ చాలా బాగుంటాయి. మేమైతే పూజకి ఇంకా ఇంట్లో వాడుకుంటుంటాము. ఇది వచ్చేసి గన్నేరు పూల చెట్టు అండి. పూజకి గన్నేరు పూలు కూడా పైకి అందుతాయి మాకు. కాకపోతే మేము కిందకి వెళ్ళే కోసుకొస్తుంటాం, కానీ పై వరకు అయితే వచ్చింది చెట్టు, చూసారు కదా. ఇంక ఇదేమో జామ చెట్టు అండి. చూసారా, ఇక్కడి నుంచి జామకాయలు కూడా కోసుకుంటాం మేము. ఇక్కడి నుంచి జామకాయలు కూడా అందుతాయండి మాకు. ఈ కొమ్మలు అయితే కింద వరకు వచ్చాయి చూడండి. జామకాయలు కూడా ఇక్కడి నుంచి అందుతాయి మాకు, ఇక్కడి నుంచే కోసుకోవచ్చు. ఇంకా కింద అయితే నూరు వరహాల పూలు అన్ని ఉన్నాయండి, మీకు కనిపిస్తూనే ఉండొచ్చు. చూసారు కదా నూరు వరహాలు. కాకపోతే అది కిందకి వెళ్తేనే కోసుకోవడానికి వీలు అవుతుంది. ఇంకా పై దాకా రాలేదండి నూరు వరహాల పూలు అయితే. చూసారా, స్టాండ్ ఖరాబ్ అయిందని చెప్పేసి కొంచెం తుప్పు వచ్చిందండి స్టాండ్. అందుకే నేను ప్రజెంట్ గా అయితే సిమెంట్ బిల్లలు పెట్టానండి, సిమెంట్ ఇటుకలతోటి వాటి మీద పెట్టాను. స్టాండ్ నిన్ననే తీసాయండి, బాగా తుప్పు పట్టిపోయింది. అందులోనూ అది పడిపోయేలాగా ఉంది, విరిగిపోతే ఎక్కడ పడిపోతుంది అన్న భయంతో ప్రజెంట్ గా అయితే ఇలా అరేంజ్ చేసుకున్నా. పువ్వులు అన్నాను కదండి, ఇదిగో తీగ చూసారా, శంకు పువ్వుల తీగ కింద నుంచి ఇలాగ పైకి అయితే వచ్చేసిందండి. ఇక్కడ చేతికి కూడా అందుతున్నాయి శంకు పూలు, శంకు పూలు కూడా అందుతున్నాయి. ఇక్కడ సన్నజాజి తీగ అయితే పై వరకు వెళ్ళిపోయింది కదా. మా ఇంటి ముందు ఉన్న పూలన్నీ మీకైతే ఒకసారి చూపిద్దాం అనిపించింది. ఆ తమలపాకులు అవన్నీ ఒకసారి చూపిద్దాం అనిపించి ఒకసారి అయితే చూపించాను. బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయో మీరైతే నాకు కమెంట్ చేయండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కష్టంతో పాటుగా అదృష్టం కూడా ఉండాలని నాకైతే బాగా అర్థమవుతుందండి. ఎందుకంటే అందరిలాగే నేను కూడా వీడియోస్ చేసి పెడుతున్నాను, కానీ అందరికి వచ్చినంత వ్యూస్ అయితే నాకు రావట్లేదు. అందుకే కొంతమంది అంటుంటే నేను ఏమో అనుకున్నా అండి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే లక్ కూడా ఉండాలంటే కష్టంతో పాటుగా అని చెప్పి కొంతమంది అంటుంటే విన్నాను. కానీ నా విషయంలోకి వచ్చాక నాకైతే అదే అర్థమైంది. గోంగూర చట్నీ రెడీ అయిపోయిందండి. మరీ మెత్తగా పట్టలేదు, కొంచెం బరకగా ఉండేలాగా అయితే పట్టుకున్నాను. కొంచెం గోంగూర ఆకులు ఆకులుగా కొంచెం అలాగా ఉండేలాగా పడితే టేస్ట్ ఉంటుంది, రోట్లో చేసుకున్న టేస్ట్ లాగా అనిపిస్తుందని కాస్త అలా పట్టానండి. ఇంకా గోంగూర చట్నీ కూడా అయిపోయింది. ఓకే అండి, మరి నా వీడియోస్ని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోసే కాదండి, షార్ట్స్ని కూడా చూడగానే లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఓకే అండి, బాయ్.